కథ, అందులోని పాత్ర కోసం తమని తాము మార్చుకునే నటీనటులను మనం చూస్తూనే ఉంటాం. ఇప్పుడు ఈ కోవలోకి శర్వానంద్ కూడా వచ్చి చేరారు. వైవిధ్యమైన చిత్రాలతో పాటు నటనకు ప్రాధాన్యమున్న పాత్రల్లో మెప్పిస్తుంటారు ఆయన. ముఖ్యంగా యువత, కుటుంబ ప్రేక్షకులు మెచ్చే చిత్రాలను అందిస్తుంటారు. వాటికి భిన్నంగా ఈసారి ఓ స్పోర్ట్స్ డ్రామాలో నటిస్తున్నారు. అభిలాష్ రెడ్డి దర్శకత్వంలో శర్వా నటిస్తున్న తాజా చిత్రం బైకర్ యూవీ క్రియేషన్స్ నిర్మిస్తోంది. ఇటీవల దీపావళి పండగ సందర్భంగా ఫస్ట్ లుక్ ని విడుదల చేశారు. అందులో టైటిల్ కి తగ్గట్టే స్పోర్ట్స్ బైక్ తో రేస్ ట్రాక్ పై దూసుకెళ్తున్న బైకర్లా శర్వా కనిపించిన తీరు ఆసక్తి రేకెత్తించేలా ఉంది. ఈ క్రమంలో శర్వా షర్ట్లెస్ ఫోటోలు సోషల్ మీడియాలో పంచుకుని ఒక్కసారి టాక్ ఆఫ్ the industry అయ్యారు. ఇప్పటి వరకు ఎప్పుడూ కనిపించని విధంగా సన్నగా దర్శనమిచ్చారు. ఆయన ఫోటోలను చూసి అటు అభిమానులు, ఇటు ప్రేక్షకులు ఆశ్చర్యపోతున్నారు. నిజమైన రేసర్ గా కనిపించేందుకు ఆయన బరువు తగ్గినట్లు తెలుస్తోంది. ఇందుకోసం కొన్ని నెలల పాటు వర్కౌట్స్, కఠినమైన ఆహార నియమాలు పాటించారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. ఇక బైకర్ శర్వాకు జోడీగా మాళవిక నాయర్ నటిస్తోంది. బ్రహ్మాజీ, అతుల్ కులకర్ణి కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇది 1990, 2000 బ్యాక్ డ్రాప్ లో సాగే కథతో రూపొందుతోంది. రేసింగ్, కలలు, ఫ్యామిలీ ఎమోషన్స్ తో నిండి ఉంటుంది అని చిత్ర వర్గాలు తెలిపాయి. బైక్ రేసింగ్లు, స్టంట్స్ హాలీవుడ్, బాలీవుడ్ చిత్రాల్లో దర్శనమిస్తాయి. మరి వాటితో పాటు శర్వా తనదైన ఎమోషన్స్ తో మెప్పించేందుకు సిద్ధమవడం గమనార్హం.